హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజైతే మనము గణపతి గురించి తెలుసుకుందాము. గణ గణనాథుడు విఘ్నేశ్వరుడైన గణేశ్వరుడు గురించి అయితే తెలుసుకుందాం అన్నమాట. వినాయకుడు ఏ పూజకైనా మనం ఏ శుభకార్యం చేయాలనుకున్నా ముందు పూజించేదైతే గణేశుణ్ణే కదా. ఆ గణేశుణ్ణి పూజించకపోతే ఎలా అవుతుంది, పూజిస్తే ఎలా ఏం జరుగుతుంది అనేసి ఈ కథలో తెలుసుకుందామండి. వినాయకుని గొప్పతనం గురించి స్టార్ట్ చేసేద్దాము. ఓం గణేశాయ నమః. వినాయకుడి గొప్పతనం ఏంటంటే విఘ్నేశ్వరుడు, వినాయకుడు, గజాననుడు, పార్వతీపుత్రుడు ఇలాంటి నామాలతో ప్రసిద్ధి చెందిన విఘ్నేశ్వరుడు ప్రార్థించిన వాని ఆటంకములను తొలగిస్తాడనమాట. మార్గం నిష్కంఠం చేస్తాడనమాట ఆ విఘ్నేశ్వరుని పూజించడం వలన. ఇతడు ఓంకార స్వరూపుడు. ఆ ఊ మ అనే అక్షరాలు ఒకటిగా కలిస్తే ఓంకారం అవుతుంది. ఆ అక్షరాలు త్రిమూర్తి స్వరూపాలు. అందువల్ల ఇతడు త్రిమూర్తి స్వరూపుడు అనేసి కూడా విఘ్నేశ్వరుని పిలుస్తాము. ప్రతి వేద మంత్రం ఓంకారంతో ప్రారంభమవుతుంది. అనగా మంత్రాలకు మొదటగా జపించదగిన వాడు వినాయకుడు. అలాగే మన కార్యాలకు కూడా ప్రథమ పూజ్యుడు. ఒకసారి నారదుడు వినాయక, మహాభారతాన్ని ఆపకుండా మొత్తం ఎలా రాయగలిగావు అని అడిగితే అప్పుడు వినాయకుడు ఏం చెప్తాడంటే ఈ విధంగా సమాధానం చెప్పాడనమాట. మన ప్రాణశక్తిని నియంత్రించగలిగితే మనం ఎన్నో అద్భుతాలను చేయవచ్చునని నాద నారద మహర్షికైతే వినాయకుడు చెప్తాడనమాట. ప్రాణశక్తి గొప్పతనం తెలుసు గనుకనే మన పూర్వీకులు వారంలో ఒకరోజు మానవ్రతాన్ని ఆచరించేవారన్నమాట. శక్తిమంతులుగా ఉండేవారు. ఒకసారి పరమేశ్వరుడు గణాధిపత్యం కోసం వినాయకునికి కుమారస్వామికి మధ్య పోటీ పెడతారన్నమాట. ఆ పోటీలో వినాయకుడు ఎంతో తెలివిగా తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేసి ప్రతి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుల వంటి వారే అనేటువంటి సందేశాన్ని అయితే ప్రపంచానికి తెలియజేశాడు మన వినాయక స్వామి. తల్లిదండ్రులకు నమస్కారం చేయడం ద్వారా వారి గొప్పతనాన్ని లోకాలకు చాటాడు. తల్లిదండ్రులు ఎంత మహిమాన్వితులో నిరూపించాడు. శ్రీకృష్ణుని విరాట్ స్వరూపంలోనూ ఆది పరాశక్తి విశ్వరూపంలోనూ వినాయకుడు మనకు కనపడతాడు. తద్వారా వినాయకుడు విష్ణు స్వరూపుడు మరియు పరాశక్తి స్వరూపుడు కూడా అని మనకు తెలియజేశాడు. వినాయకుని పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు అందరూ తమ పెద్దన్నయ్యగా భావిస్తారు. వినాయకుని ముందు మనం పది గుంజిళ్ళు తీస్తే చాలు సంతోషిస్తాడు, ప్రసన్నుడవుతాడు. ఈ రూపేణ మనకు గొప్ప ఆరోగ్య రహస్యమును తెలిపాడు. ఇంగ్లాండ్లో డాక్టర్లు హార్ట్ పేషెంట్ల చేత గుంజిళ్ళు తీయించి వారికి హార్ట్లో స్టంట్ వేయవలసిన అవసరం లేకుండా చేస్తున్నారన్నమాట.
ఇంత గొప్ప కథ అన్నమాట. వినాయకుని వినాయకుడి గురించి తెలుసుకోవడం ఎంతో అదృష్టం అన్నమాట. వినాయకుని పూజలో అతని తలపైన పాలవెల్లి ఉంచుతాము. అనగా మన పాలపుంత, దానినే మిల్కీవే అని అంటారు. ఇక్కడ వినాయకుడు పాలపుంత అంతా వ్యాపించి ఉన్నాడని దానికి చిహ్నం. విశ్వవ్యాపి వినాయకుడు అని తాత్పర్యం. వినాయకుడు గజముఖుడు. గజము బుద్ధికి జ్ఞానానికి ఉదాహరణ. సద్బుద్ధిని ప్రసాదించువాడు గజాననుడు అని ప్రతీతి. శూర్పకర్ణుడు వినాయకుడు అనగా ఎక్కువ వినాలి అని అర్థం. లంబోదరుడు వినాయకుడు. గజాననుడు పూర్వజన్మలో పరమశివ భక్తుడు. పరమేశ్వరుని ప్రార్థించి తన శిరస్సు త్రిలోక పూజ్యం కావాలని వరం కోరాడనమాట. అలాగే ఈశ్వరుని కుమారుడైన వినాయకునిగా జన్మించి ముల్లోకాల్లోనూ అదే పూజలు అందుకుంటున్నాడు. వినాయకునికి సిద్ధి మరియు బుద్ధి భార్యలుగా చెబుతారు. ఇక్కడ అర్థ అంతరార్థం ఏంటంటే వినాయకుని ప్రార్థించే వారికి సద్బుద్ధిని ప్రసాదించేవాడని అర్థం మరియు భక్తుల సమస్త కార్యాలు సిద్ధింపజేస్తాడని అర్థం. ఒకసారి బ్రహ్మ కూడా వినాయకుణ్ణి ప్రార్థించకుండా సృష్టిని ప్రారంభించాడు. తత్ఫలితంగా సృష్టి అంతా అస్తవ్యస్తమై అనేక దోషాలతో ఎన్నో అవకతవకలతో నిండిపోయిందన్నమాట. అప్పుడు బ్రహ్మ తన తప్పు తెలుసుకొని వినాయకుణ్ణి వేడుకొనగా తిరిగి సృష్టిలోని దోషాలు పోయి సజావుగా సృష్టి జరిగిందని పురాణ కథ. అవమానించిన వారికి కష్టం కలుగుతుందని వినాయకుడు చంద్రుని శపించడం ద్వారా నిరూపించాడు. ఇది అన్నమాట విఘ్నేశ్వరుని కథ. ఇంత గొప్ప వినాయకుని కథ. తన తల్లిదండ్రుల పరమేశ్వరుణ్ణి, దుర్గామాతను తన చుట్టూ తిరగడం వల్ల అక్కడ సుబ్రహ్మణ్య స్వామి అక్కడ అంతా తిరిగినా కూడా తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే చాలు అన్ని లోకాలు తిరిగినట్టే అని చెప్పగలిగిన మన గజాననుడు అనమాట. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ధన్యవాదాలు.